ఐఎండి ఫోర్కాస్ట్ ప్రకారంగా వచ్చే 24 గంటలు కూడా మనకి హెవీ రెయిన్ఫాల్ మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని వాళ్ళు చెప్తా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ఫీల్డ్ స్టాఫ్ అందరూ కూడా అలర్ట్ అయ్యి మార్నింగ్ నిన్నటి నుంచి కూడా ఫీల్డ్లో అలర్ట్ అయి ఉన్నారు. కంట్రోల్ రూమ్ కూడా ఆర్డీఓ లెవెల్లో both Hyderabad division, Secunderabad division RDO ఆఫీసెస్లో ఒక్కొక్క కంట్రోల్ రూమ్ మరియు కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసినాము. 24 గంటలు కంట్రోల్ రూము ఎక్కడి నుంచి కాల్ వచ్చినా కానీ అటెండ్ అవ్వడానికి మన వాళ్ళు స్టాఫ్ డ్యూటీస్ కూడా వేయడం జరిగింది. దీంతో పాటుగా అన్ని మండలాల్లో తహసీల్దార్లు మరియు డీటీలు, ఆర్డీఓలు అందరూ కూడా ఫీల్డ్లో ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉన్నారు. ఇప్పటివరకు జరిగిన గత 24 గంటల్లో ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. అక్కడక్కడ కొన్ని చెట్లు పడిపోవడం, అదేవిధంగా కొన్ని 2 వాల్ కొలాప్స్ అయింది కూడా బహదూర్పురాలో చూసినాం. కానీ ఎక్కడ ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు. మనము ముందస్తు చర్యలుగా కొన్ని కమ్యూనిటీ హాల్స్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాము. లోతట్టు ప్రాంతాలు ఎక్కడైనా జలమయమైనట్లయితే వాళ్ళని తీసుకెళ్ళడానికి మన సిబ్బంది రెడీగా ఉన్నారు. దీంతో పాటుగా మూసి పరివాహిక మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మేము ముందుగా అలర్ట్ చేసి పెట్టినాము. దాంతోపాటు మూసీ యొక్క లెవెల్స్ కూడా మానిటర్ చేస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి బోత్ ట్విన్ రిజర్వాయర్స్లో కూడా ఎక్కడ ఇంకా అవుట్ఫ్లో లేదు. సో సిచ్యువేషన్ కంట్రోల్లోనే ఉన్నది. ప్రజలకు మా విజ్ఞప్తి ఏంటంటే ఈ ఐఎండి ఫోర్కాస్ట్ ఉంది కాబట్టి అత్యవసరమైతే తప్పితే బయటికి రావద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మళ్ళా నార్మల్గా సిచ్యువేషన్ అయ్యేంత వరకు వాళ్ళు ఇంటి పట్టునే ఉండాలని చెప్పేసి వాళ్ళందరినీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆల్రెడీ స్కూల్స్కి హైదరాబాద్ జిల్లాలో హాలిడే నిన్ననే డిక్లేర్ చేసినాము. దాంతోపాటు ఇవాళ ప్రభుత్వం కూడా ఇప్పుడు సిఎస్ గారి టెలికాన్ఫరెన్స్, గౌరవ రెవెన్యూ మంత్రి వారు కూడా రెవెన్యూ వీసీ తీసుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగా హైదరాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఈ ఫోర్కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి సేఫ్టీ దృష్టిలో పెట్టుకొని రేపు అన్ని విద్యా సంస్థలకి కూడా హైదరాబాద్ జిల్లా పరిధిలో సెలవు ప్రకటించడం జరిగింది. కాబట్టి పబ్లిక్ అందరూ కూడా సహకరించాల్సిందిగా, మన ఫీల్డ్లో ఉన్నటువంటి స్టాఫ్ అందరికీ కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను.